హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఎప్పుడు చేసుకునే బజ్జీలు బోండాలా కాకుండా అరకప్పు బొంబాయి రవ్వతో అప్పటికప్పుడు ఇలా స్నాక్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో చాలా సింపుల్గా ఇలా స్నాక్ చేసి టొమాటో కెచప్తో సర్వ్ చేసి పిల్లలకి పెట్టినా సరే చాలా ఇష్టంగా తింటారండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి అరకప్పు వరకు బొంబాయి రవ్వని తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వుల్ని కూడా వేసుకొని ఇప్పుడైతే హాఫ్ టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఈ కొత్తిమీర అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ రవ్వలో బాగా కలిసేలా ఇలా కలుపుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వేరొక చిన్న బౌల్ తీసుకుని ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ రవ్వలో నుంచి 3 లేదా 4 టేబుల్ స్పూన్ల వరకు రవ్వనైతే సపరేట్గా తీసుకోవాలండి. సో ఇలా సపరేట్గా తీసుకున్న తర్వాత ఈ రవ్వని పక్కన పెట్టుకొని మనము తీసుకున్న ఈ రవ్వలోకి కొద్దిగా నీళ్ళని పోసుకుందాము. కొద్దిగా వేసుకోండి, నీళ్లు ఎక్కువ వేయొద్దండి. ఇలా నీళ్ళని వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడైతే మనం ఈ రవ్వని నానబెట్టుకుందాము. అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ రవ్వనైతే పక్కకు తీసేసుకుందాము. సో దీనిపైన మూత పెట్టేసి కాసేపు అలా నానబెట్టుకుందాము. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని కూడా వేసుకోండి. నెక్స్ట్ ఒకే ఒక పచ్చిమిరపకాయని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అది చిన్నది తీసుకోండి, సరిపోతుంది. సో ఇప్పుడు వీటిని కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు బంగాళదుంపని తురుముకొని యాడ్ చేసుకోవాలండి. అలాగే ఈ తురుము అనేది యాడ్ చేసే ముందు నీట్గా కడిగి ఆ వాటర్ అంతా వంపేసుకొని తర్వాత యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ బంగాళదుంప తురుముని కూడా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అంటే కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన పని లేదండి. ఇలా లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొంచెం సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇలా మనము బంగాళదుంప తురుము వేయడం వలన మనం చేసే స్నాక్ అనేది చాలా టేస్టీగా వస్తుందండి. సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సేమ్ కప్పుతో 1 కప్పు వరకు నీళ్ళని పోసుకోవాలి. ఇలా నీళ్ళని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ నీళ్ళని అయితే బాగా మరిగించుకోవాలండి. ఎప్పుడైతే మనకు నీళ్లు మరగడం స్టార్ట్ అవుతాయో ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బొంబాయి రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇలా రవ్వ వేసిన తర్వాత కంటిన్యూస్గా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
ఎక్కువ టైం పట్టదండి. జస్ట్ ఒక నిమిషం పాటు ఇలా మనము కలుపుతూ ఉడికించుకున్నట్లయితే మనకు ఈ రవ్వ మిశ్రమం ఇలా దగ్గరకు వచ్చేస్తుంది. సో ఇలా బాగా దగ్గర పడిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని లైట్గా స్ప్రెడ్ చేసుకొని కాస్త చల్లారేంత వరకు, అంటే ఒక 2-3 నిమిషాల పాటు అలా పక్కన పెట్టేసుకున్నట్లయితే మనకు ఈ మిశ్రమం అనేది కొంచెం గోరువెచ్చగా అవుతుందండి. ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత ఇక్కడ నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా మనము ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి ఎంత సాఫ్ట్గా అయిందో. సో ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మనము రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకుందాము. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ పీట తీసుకుని చపాతీ పీటకి చపాతీ కర్రకి ఫస్ట్ అయితే కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. తర్వాత మనము ఈ రవ్వ మిశ్రమాన్ని దీనిపైన ఇలా పెట్టుకొని ఇప్పుడు మందపాటి చపాతీలాగా ఒత్తుకోవాలి. మరి పల్చగా కాకుండా కొంచెం మందంగా ఉండేలా చూసుకోండి. అప్పుడే మనకు ఈ స్నాక్ అనేది చాలా బాగుంటుందండి. సో ఇలా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు మనం వీటిని కట్ చేసి తీసుకుందాము. ఇలా పిజ్జా కటర్తో కానీ లేదా చాకు తీసుకునైనా సరే మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేనైతే సింపుల్గా ఇలా కట్ చేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కూడా మనము రెడీగా పక్కన పెట్టుకొని ముందుగా మనం నానబెట్టుకున్నాం కదండి రవ్వ. సో ఆ రవ్వనైతే చూద్దాము. చూడండి, ఈలోపు మనకు ఇక్కడ రవ్వ కూడా సాఫ్ట్గా నానిపోయింది. ఇలా నానబెట్టుకున్న రవ్వని బాగా కలుపుకున్నట్లయితే మనకు రవ్వలా కాకుండా పిండి మిశ్రమంలాగా, అంటే ఇందులో బైండింగ్ అనేది వస్తుందన్నమాట. ఇలా పిండిలాగా అయిపోతుందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మరికొన్ని నీళ్ళని పోసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోండి. ఇలా మనకు కన్సిస్టెన్సీ ఇలా పల్చగా ఉండాలన్నమాట. చూస్తున్నారు కదండి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు కలోంజీ సీడ్స్ని యాడ్ చేసుకోండి. ఉంటే మాత్రం వేసుకోండి, ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసుకోవచ్చండి. కానీ ఉంటే తప్పకుండా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కలోంజీ సీడ్స్ కూడా ఇందులో బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ స్నాక్ పీసెస్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఇందులోకి డిప్ చేసుకొని అన్ని వైపుల నుంచి చక్కగా కోట్ చేసుకొని ఫోర్క్తో తీసి వేడివేడి ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకున్నానండి. ఆయిల్ బాగా వేడైన తర్వాతే మనం ఈ స్నాక్ అనేది ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. సో ఇలా ఎన్ని పడతాయో అన్నింటినీ యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువగా వేయొద్దండి ఒకేసారి. ఇలా వేసిన వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని, అంటే ఒకవైపు మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా రెండు వైపుల నుంచి మంచి కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకున్నట్లయితే సరిపోతుంది. ఇక్కడ మీరు కావాలనుకుంటే వడల్లాగా అయినా సరే వేసుకోవచ్చండి, షేప్ అనేది మీ ఇష్టం అన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఆయిల్ నుంచి తీసేసుకుందాము.
ఈ స్నాక్కి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనం వేసిన ఆయిల్ మొత్తం ప్యాన్లో అలాగే ఉంది. జస్ట్ ఒక స్పూన్ ఆయిల్లోనే అన్నీ చక్కగా ఫ్రై అయిపోతాయండి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ స్నాక్స్ని వేడివేడిగా టొమాటో కెచప్తో సర్వ్ చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే ఖచ్చితంగా చాలా ఇష్టంగా తింటారండి. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.